హాయ్ ఎవ్రీవన్, చెకోటీలు ఎలా చేయాలో చూపిస్తాను అండి. దానికోసం పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓన్లీ నువ్వులు, ఓమా, సాల్ట్, వరిపిండి కొంచెం ఉంటే సరిపోతుందండి. దానికోసం వరిపిండిలో నువ్వులు, ఓమా, సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా తయారు చేసుకోవాలండి. దాన్ని ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం ఇలా ఇలా తీసుకొని ముద్దలాగా ఇది సెట్ చేసి పెట్టుకోవాలండి. ఇంట్లో వేసుకొని ఇలా పెట్టుకొని దీన్ని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. చూపిస్తాను. ఇలా ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇలా చెకోటిలాగా చేసుకోవాలి. ఇది వేసుకున్నాక వెంటనే కాకుండా ఒక 1 మినిట్ అట్లా అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా కాలగానే ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వన్ కూడా అలానే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో అయిపోతుందండి. నెక్స్ట్ మళ్ళీ పెట్టుకోవాలి. అన్నీ ఇలా చేసుకోవాలి.
చూడండి, ఇలా కాలగానే తీసేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలానే చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వస్తున్నాయో. అసలు ఆయిల్ కొంచెం కూడా పీల్చదండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా చిన్న బాబుకి అయితే చాలా ఇష్టం ఇవి. కారం ఏం కదా అసలు, ఓన్లీ నువ్వులు అండ్ ఓమా. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. చూడండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఓకే అండి.